ఓం నమో వెంకటేశాయ. అందరూ ఎలా ఉన్నారు? స్వామివారి దయ వలన అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. తిరుమల శ్రీ స్వామివారి మొక్కు శ్రీవారి మెట్టు ద్వారా తొమ్మిదవ నెల అయిపోయింది. ఇంకొక మూడు నెలలు స్వామివారి మొక్కు ఉన్నది. ఆ స్వామివారి దయ వలన ఈ మూడు నెలలు కూడా ఏ ఆటంకం లేకుండా ఆ స్వామివారి దర్శన భాగ్యం కలగాలని స్వామివారిని వేడుకుంటున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పటికి తొమ్మిది నెలలు శ్రీవారి మెట్టు మార్గం ద్వారా నడిచి వెళ్ళడం అది ఒక అద్భుతము. స్వామివారి లీలలు నే నాకు ఎన్నో అనుభూతులు చెందాను. అది మాటలలో చెప్పలేను నేను, అంత సంతోషంగా ఉన్నది. స్వామివారి దయ వల్ల ఇప్పటికి తొమ్మిది నెలలు ఏ ఆటంకం లేకుండా ప్రతి నెల స్వామివారి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకున్నాను. ఇంకా అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఓం నమో వెంకటేశాయ.